కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టం హిట్ అండ్ రన్ను రద్దు చేయాలని రామగుండం లారీ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయ సమీపంలోని టీ జంక్షన్ వద్ద లారీ యజమానులు, డ్రైవర్లు పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. హిట్ అండ్ రన్కు వ్యతిరేకంగా రాజీవ్ రహదారిపై రాస్తారోకో చేపట్టారు. రోడ్డుపై బైఠాయించి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ప్లకార్డుతో నిరసన తెలియజేశారు. అనుకోకుండా జరిగే ప్రమాదానికి 7 లక్షల జరిమానాతో పాటు 10 ఏళ్ల పాటు జైలు శిక్ష విధించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని కేంద్ర ప్రభుత్వం స్పందించి వెంటనే హిట్ అండ్ రన్ను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
హిట్ అండ్ రన్ వల్ల మా డ్రైవర్ సోదరులకు అందరికీ బాగా ప్రాబ్లం అవుతుంది. అలా డ్రైవర్ సోదరులే కాదు, లారీలు నడుపుకుని బతికేటోళ్ళు కూడా ఓనర్ కమ్ డ్రైవర్లు ఉన్నారు. ఈ హిట్ అండ్ వల్ల, ఈ నల్ల చట్టం వల్ల లారీలు నడిపే పరిస్థితి లేదు. దీన్ని వెంటనే ప్రభుత్వం వెనక తీసుకోవాలి, జీవోని రద్దు చేయాలి. మా డిమాండ్, మెయిన్ డిమాండ్ అదే. ఇంకొకటి కూడా ఏంది అంటే, వీళ్ళు తీసుకునే నిర్ణయాలు కనీసం మంచి పని చేయడానికి వందల వేల మందిని సలహాలు తీసుకొని పనిచేస్తూ ఉంది గవర్నమెంట్. ఇవాళ మరి రాత్రి రాత్రి ఈ నల్ల చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసేటప్పుడు కనీసం మేధావులను అడగాల్సిన అవసరం ఉందా లేదా అనేది మేము సూటిగా ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. ఈ విషయంలో మాత్రం 100% ఇది వెనక తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వెనక తీసుకోకపోతే మేము ఎక్కడికక్కడనే ఆపే పరిస్థితి ఉందని మేము మీ మీడియా ద్వారా తెలుపుతాం.
ఐఓసీ నుంచి వచ్చిన మా సహోదరులు ట్యాంకర్ అసోసియేషన్ వాళ్ళు కూడా వాళ్ళు స్వతహాగా వాళ్ళ విధుల నుంచి తొలగి వచ్చి ఈ నిరసనకు సమ్మతించినందుకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏదైతే కేంద్ర ప్రభుత్వం హిట్ అండ్ రన్ చట్టాన్ని తీసుకొచ్చిందో దాన్ని వెంటనే రద్దు చేసేంత వరకు ఈ ఉద్యమాలు ఇలానే కొనసాగుతూ ఉంటాయి. డ్రైవర్లు తలుచుకుంటే దేశ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, వాళ్ళు వ్యతిరేకిస్తే దేశ జీడిపి అనేది నష్టాల పాలవుతుంది. కాబట్టి ప్రజలందరూ గుర్తించాలి. ఇది ఓన్లీ డ్రైవర్లకు సంబంధించింది అంటే ప్రతి లైసెన్స్ హోల్డర్ కూడా డ్రైవరే కాబట్టి ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దీనికి స్వతహాగా వచ్చి సమ్మతి చెప్పాలని కోరుతున్నాము. వెంటనే కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లును వాపసు తీసుకుని రద్దు చేయాలి.